హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన పూల మొక్కలకి మొక్క నిండా మొగ్గలొచ్చి పూలు వస్తాయి. పూలు కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. పూల మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. అందుకోసం ఈరోజు పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈరోజు ఎగ్ పౌడర్తో ఫర్టిలైజర్ ఇద్దామండి పూల మొక్కలకి. మనం ఎగ్స్ని రోజు ఉపయోగిస్తాము. మన కిచెన్లో దొరుకుతాయండి ఎగ్ షెల్స్. ఎందుకంటే మనం ఎగ్స్ని ఆమ్లెట్ వేస్తాము, ఎగ్ కర్రీ చేస్తాము, ఎగ్ ఫ్రై చేస్తాము, బాయిల్డ్ ఎగ్ వండుతాము, ఇలా రకరకాలుగా తింటాము మనం ఎగ్స్ని. ఆ ఎగ్ షెల్స్ని పడేయకుండా శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. పౌడర్ని మెత్తగా చేసుకోవాలి. ఈ ఎగ్ పౌడర్ని పూల మొక్కలకి ఇవ్వడం వలన బంచెస్ బంచెస్గా పూలు పూస్తాయండి. పూల మొక్కలకి మొక్క నిండా మొగ్గలొచ్చి పూలు వస్తాయి. మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఈ ఎగ్ పౌడర్ ఇవ్వడం వలన మొక్కలకి మంచి కాల్షియం అందుతుందండి. అప్పుడు మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది పసుపు అండి. ఈ పసుపు కూడా మన కిచెన్లో దొరుకుతుంది. మనం ప్రతిరోజు వంటల్లో ఉపయోగిస్తాము. ఈ పసుపుని ఎగ్ పౌడర్ని కలిపి ఫర్టిలైజర్గా ఇద్దాము. ఈ పసుపు ఇవ్వడం వలన మొక్కలకి వేరు పురుగు, వేరు కుళ్ళిపోవడం, వేరు ఎండిపోవడం, వేర్లకి చిన్న చిన్న పురుగులు రావడం ఇవన్నీ రాకుండా ఉంటాయండి పసుపు ఇవ్వడం వలన. అందుకని పసుపుని ఎగ్ పౌడర్ని రెండు కలిపి ఈరోజు ఫర్టిలైజర్గా పూల మొక్కలకి ఇస్తున్నాను. పసుపు మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కదండి, అలాగే మొక్కలకి కూడా యాంటీబయాటిక్గానే పనిచేస్తుంది. ఏ పురుగులు రాకుండా వేర్లని హెల్దీగా ఉంచుతుంది, స్ట్రాంగ్గా ఉంచుతుందండి పసుపు. పసుపు మొక్కలకి చాలా ఉపయోగపడుతుందండి. వేళ్ళు బలంగా స్ట్రాంగ్గా ఉంటేనే మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. వేర్లు చాలా ముఖ్యం అండి బలంగా ఉండడం. అందుకని మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడైనా కొంచెం పసుపు కలిపి ఇస్తే మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ కలుపుకుందాము.
మనం మొక్కలను బట్టి ఫర్టిలైజర్ కలుపుకోవాలండి. మన దగ్గర ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల్ని బట్టి కలుపుకోవాలి. నేను నా దగ్గర ఉన్న మొక్కల్ని బట్టి కలుపుతున్నాను. ఇది సరిపోతుంది. మనం ఒక్కొక్క మొక్కకి ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇస్తే సరిపోతుందండి మొక్కను బట్టి. పసుపు కూడా వేస్తున్నాను ఎగ్ పౌడర్లో. మొత్తం వేస్తున్నాను. ఈ రెండు మిక్స్ చేయాలి. ఈ రెండు కలపడం వలన వేర్లు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. మొక్కలకి కాల్షియం అంది, మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. చాలా విధాలుగా లాభం అండి పూల మొక్కలకి. ఎగ్ పౌడరు, పసుపు రెండు కలిపాము. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ తీసుకుని మొక్కలకి ఇచ్చేద్దామండి, పూల మొక్కలకి. ఫస్ట్ ఎడేనియం మొక్కలకి ఇద్దామండి. 2 మొక్కలు ఉన్నాయి ఇక్కడ ఎడేనియం. చూసారా ఎలా పూస్తున్నాయో పూలు. మనం ఈ ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి, మొగ్గలు వచ్చి. నేను చేత్తోనే ఇస్తున్నానండి. ఇలా మొక్క చుట్టూ వేయండి. మనం పెద్ద మొక్క అయితే 2 స్పూన్లు వేయండి, చిన్న మొక్క అయితే 1 స్పూన్ సరిపోతుందండి. ఫర్టిలైజర్ ఇవ్వగానే మట్టిలో కలపాలి, ఫర్టిలైజర్ని లూజ్ చేయాలి మట్టిని. ఈ మొక్క చాలా పెద్దదైందండి. దాదాపు 5-6 సంవత్సరాలైంది ఈ మొక్కనేసి. చూసారా బకెట్ ఎలా అయిపోయిందో. ఈ మొక్కని రీపాట్ చేయాలి తొందరలో. ఇక్కడ ఒకటి ఉందండి ఎడేనియం. ఇక్కడ చూడండి ఎన్ని పూలు పూసిందో. ఇది కూడా చాలా పెద్ద మొక్క అండి. ఇదేమో బుషీగా పెరిగింది, ఆ మొక్క ఏమో హైట్గా పెరిగింది. చూసారా ఎంత పెద్దదైందో ఈ మొక్క. ఇది కూడా బకెట్లోనే ఉందండి.
ఇస్తున్నాను ఫర్టిలైజరు. ఈ ఫర్టిలైజరు పూల మొక్కలకి బాగా పనిచేస్తుందండి. మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచటమే కాకుండా మొగ్గలు పూలతో పూల మొక్కలు కలకలలాడుతూ ఉంటాయి. అలా మట్టిలో కలిపేస్తే చాలండి, ఇంకా ఎగ్ పౌడర్లోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. మొక్క నిండా పూలు వస్తాయి. ఇది చుక్కమల్లండి, పింక్ కలర్ చుక్కమల్లె. ఇంకా ఫ్లవర్స్ రాలేదండి, వెయిటింగ్ ఈ ఫ్లవర్స్ కోసం. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. చాలా బుషీగా పెరుగుతుందండి ఈ మొక్క. పూలు రాకపోయినా కానీ ఈ మొక్క చూడటానికి భలే అందంగా ఉంటుందండి. పూలు వస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. గన్నేరు మొక్క అండి, మన గార్డెన్లోకి వచ్చాక బాగా పూస్తుంది పూలు. ఇంకా పెద్ద మొక్క అయ్యి మొక్క నిండా పూలు రావాలండి. ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇలా మట్టిని లూజ్ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చిన ఫర్టిలైజరు మట్టిలో కలిస్తేనేనండి మొక్కకు అందేది పోషకాలు. విరజాజికి ఇద్దామండి ఫర్టిలైజరు. ఈసారి విరజాజి అయితే చాలా బాగా పూసిందండి. మూర రెండు మూరలు అయ్యాయండి పూలు. చాలా బాగా పెట్టుకున్నాను నేనైతే, చాలా హ్యాపీ అనిపించింది. గార్డెన్లోకి రాగానే సువాసన భరితంగా ఉంటుందండి ఈ విరజాజులు. ఒక్కొక్క రోజు మనం పూలు కోయకుండా మర్చిపోతే మాత్రం గార్డెన్ అంతా గుబాలిస్తుంది విరజాజి వాసన.
ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. ఇంకా మంచిగా పూలు పూస్తుంది. మళ్ళీ మనం బలానికి ఇస్తూ ఉంటే విరజాజి కూడా బాగా పూలు పూస్తుందండి. చాలా బాగా పూసిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. పండగలకి పూలు కొనకుండా చేసింది విరజాజి. మందార మొక్కలకి ఇద్దామండి ఫర్టిలైజర్ని. 2 మందారాలు ఉన్నాయి. ఇవి గుబురుగా పెరిగినాయండి. మనం కొమ్మలతో నాటాము ఈ మందారం మొక్కని. బాగా పెరుగుతున్నాయి, బాగా పూలు వస్తున్నాయండి. చూడండి, ఇంకా ఉదయం కోసానండి, చాలా పూలు పూస్తున్నాయి. కలర్ కూడా ఫుల్ నిండు రెడ్ కలరు. చాలా బుషీగా పెరిగిందండి మందారం. అందుకని చుట్టూ ఇవ్వడానికి కుదరదు, ఒకవైపే ఇస్తున్నాను. ఇచ్చి మట్టిలో కలిపేస్తా. ఇంకా మట్టిలో కలిపేస్తానండి, ఇంకా మొత్తం కలిసిపోతుంది. బుషీగా ఉన్న మొక్కలకి లూజ్ చేయదు కాదండి, మళ్ళీ మొక్క దెబ్బతింటుంది వేర్లకు తగిలి. అందుకని ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ ఇవ్వాలి మనం, ఇచ్చి మట్టిని లూజ్ చేయాలి. రెండవ మొక్క కూడా ఇద్దామండి ఫర్టిలైజర్ని. ఈ మొక్క కూడా బుషీగా పెరిగింది, ఇక్కడ ఇద్దాము. ఇంకా బాగా పూలు పూస్తుందండి మందారం. ఇప్పుడే మొక్క నిండా వస్తున్నాయి పూలు, ఇంకా బాగా వస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఇస్తే ఎన్నో సంవత్సరాలుగా పూలు పూయని మొక్కలు కూడా పూలు పూస్తాయండి. బాగా మొక్క నిండా వస్తాయి రావడం కూడా. చూడండి, మిల్లీ మొక్కలు రెండు ఉన్నాయండి. ఈ రెండిటికి ఫర్టిలైజర్ ఇద్దాము. ఇంకా మొక్క నిండా వస్తాయండి పూలు, ఆకులు కనపడకుండా వస్తాయి ఈ ఫర్టిలైజర్ ఇస్తే. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ ఫ్లవర్స్ అయితే. నాకైతే చాలా ఇష్టము, చాలా బాగుంటాయి చూడటానికి. ఇవి కేవలం అందం కోసమేనండి, దేవుని పూజకు కూడా ఉపయోగపడవు పెద్దగా, అందానికి ఉపయోగపడతాయి. గార్డెన్లో ఉన్నా కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది గార్డెన్ కూడా. ఈ పూలు కానీ ఈ మొక్కలు కానీ కేవలం అందం కోసమేనండి. చాలా బ్యూటీగా ఉంటాయి గార్డెన్లో, మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఇది పెద్ద టబ్బు కదండి, కొంచెం ఎక్కువ ఇస్తున్నా, పెద్ద మొక్క కూడా. ఇంకా మొత్తం మొక్కే ఉందండి, ఇటు పక్క ఖాళీ ఉంది, అందుకని ఇక్కడ ఇస్తున్నా. మట్టిలో కలిపేస్తే మొత్తం మొక్కకు అందుతుంది ఫర్టిలైజర్ అంతా. ఈ మొక్కకి వాటర్ ఇవ్వాలన్నా లిక్విడ్స్ ఇవ్వాలన్నా చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. ఫర్టిలైజర్స్ ఇవ్వాలన్నా కూడా ముళ్ళులు గుచ్చుకుంటాయి. పెంచుకోవటం కూడా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. కానీ చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఫ్లవర్స్ కానీ మొక్క కానీ. పెద్ద మొక్కకి ఇచ్చాం కదండి, చిన్న మొక్కకు కూడా ఇచ్చేద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఫ్లవర్స్, చాలా అందంగా ఉంటాయండి పూలైతే. పూలు కూడా ఎక్కువ రోజులు ఉంటాయి వాడిపోకుండా, అందుకని గార్డెన్ బాగుంటుందండి చూడటానికి. లూజ్ చేస్తున్నా. ఈ గ్యాప్ అంతా పొగడబంతి వచ్చాయండి. ఆ పొగడబంతి మొక్కలన్నీ తీసేసాను, ఎందుకంటే అవి ఉంటే ఈ మొక్కను పెరగనివ్వదు, అందుకని ఆ మొక్కల్ని తీసేసాను. ఇప్పుడు ఈ టబ్బు నిండా పెరుగుతుంది మిల్లి, ఇంకప్పుడు ఇంకా బాగుంటుందండి చూడటానికి. వైట్ వింకాకి ఇద్దామండి. చూసారా మొక్క నిండా ఉన్నాయి పూలు, చాలా అందంగా ఉంటాయండి వింకాస్. చాలా కలర్స్లో ఉంటాయండి ఈ పూలైతే. నర్సరీకి వెళ్ళి తీసుకురావాలండి కలర్స్ కలర్స్. చామంతులు ఒకటి, వింకాస్ ఒకటి తీసుకురావాలి. ఫర్టిలైజర్ ఇస్తున్నా వింకాకి.
ఇలా మట్టిలో కలిస్తే చాలండి, కొంచెం లూజ్ చేస్తే చాలు. ఇంకా బాగా వస్తాయి మొక్క నిండా పూలు. 100 రూపాయల టబ్బులో వెర్బెనా ఉందండి, వెర్బెనా కూడా ఇద్దాము. చూసారా, ఇవన్నీ పూలేనండి, అక్కడ దాకా ఉన్నాయి. దీనిలో చిన్న కొమ్మ పెట్టానండి, కొలియాసు. చూసారా ఎంత పెద్దదైందో. ఈ మొక్కకి ఎక్కడ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదండి, అంత బుషీగా పెరిగింది. టబ్బులో ఖాళీ కూడా లేదు. ఇంకా చూసి ఇద్దాము. ఇదిగోండి ఇక్కడ ఖాళీ ఉంది, అక్కడ ఇచ్చేద్దాం. ఇంకా ఖాళీ ఉన్న చోట ఇవ్వాలండి మనం. ఇంకా బుషీగా పెరిగినప్పుడు ఇంకొంచెం ఎక్కువే ఇస్తున్నా. 100 రూపాయల టబ్బు కదండి, పెద్దది, 2 మొక్కలు ఉన్నాయి. ఇంకా లూజ్ చేద్దాము, కొంచెం గదిలిస్తే సరిపోద్ది. మళ్ళీ వేర్లకు తగిలితాయేమోనని భయం అండి, వేర్లకు తగిలితే మాత్రం మొక్క చనిపోతుంది. అందుకని వేర్లకు తగలకుండా జాగ్రత్తగా లూజ్ చేయాలి ప్రతి మొక్కకి. ఇంకా లాస్ట్ అండి, టెక్సాస్ మొక్క, రెడ్ మిల్లీ, ఈ 2 మొక్కలకి ఇచ్చి ఆపేస్తున్నాను. ఇంకా టెక్సాస్ పూలు పోయటం ఆగిపోయిందండి, రెడ్ మిల్లీ కూడా పూలు పోయడం ఆగిపోయింది. ఇలాంటి మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయండి. ఈ మధ్యనండి ఆగిపోయింది, ఒక నెల అవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పూల మొక్కలు కూడా ఈ ఫర్టిలైజర్ ఇస్తే వెంటనే మొగ్గలు వచ్చేసి పూలు వస్తాయి. మీ గార్డెన్లో 2-3 సంవత్సరాల నుంచి పూలు పూయకుండా ఆగిపోతే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మొక్క నిండా పూలు వస్తాయి. ఒక వారానికే వచ్చేస్తాయండి మొగ్గలు. 10-15 రోజుల్లో మొక్క నిండా వస్తాయి పూలు.
మీరు కూడా మీ పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ట్రై చేయండి. పూల మొక్కలు హెల్దీగా ఉండడమే కాకుండా మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. మీ గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం గార్డెన్లోకి వస్తే మొక్క నిండా పూలుంటే ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుందండి. ఒక గంట 2 గంటలు స్పెండ్ చేయాలనిపిస్తుంది మనకి గార్డెన్లో. మొక్కల నిండా పూలుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన ఇంట్లో ఏదన్నా చికాకు వచ్చినా, కొంచెం విసుగు అనిపించినా గార్డెన్లోకి వస్తే ఈ పూల మొక్కల్ని చూసి మనకి చాలా ఆహ్లాదంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మొక్క నిండా పూలుంటే వెంటనే రిలీఫ్ అవుతాము, చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి గార్డెన్లోకి వస్తే. మళ్ళీ కిందకి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. పూలు ఆగిపోగానే నేను ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తానండి. ఒక 2 సార్లు ఇచ్చామంటే మళ్ళీ మొక్క నిండా పూలు వస్తాయి. గార్డెన్ చూడటానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మీ మొక్కలు పూలు పూయటం ఆగిపోతే మాత్రం ఫర్టిలైజర్ ఇవ్వండి. ఒక 2-3 సార్లు ఫర్టిలైజర్ ఇచ్చేస్తే వారానికి ఒకసారి మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. నేనైతే పూలు కొనే పనే లేదండి. పూజకి కానీ పెట్టుకోవడానికి కానీ పూలు కొనే పనే లేదు. విరజాజులు అయితే పెట్టుకుంటాను, ఇంకా మిగతా పూలన్నీ దేవుడికి పెడతానండి పూజకి. మన గార్డెన్ అందంగా ఉంటుంది, మనం కూడా పూలు కొనే పని ఉండదు, మనీ సేవ్ అవుతుంది. పూజకైతే ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి వెతుక్కునే పనే ఉండదండి. మన గార్డెన్లో మన పూల మొక్కలు మొక్క నిండా పూలు వస్తే మనమే ఒకళ్ళ పువ్వుల్ని ఇస్తాము. మనకి ఇష్టమైనన్ని పూలతో, ఇష్టమైనన్ని కలర్స్తో, రకరకాల పూలతో పూజ చేసుకోవచ్చండి దేవుడికి. మన గార్డెన్లో పూలుంటే మనం కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. అందుకని రకరకాల పూల మొక్కల్ని వేయండి గార్డెన్లో. అప్పుడు గార్డెన్ అందంగా ఉంటుంది, మనకి కూడా పూలు కొనే పని ఉండదు, మనీ సేవ్ అవుతుంది, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. గార్డెన్లోకి వస్తే ప్రశాంతంగా ఉంటుంది, మనకి కూడా మంచి ఆక్సిజన్ వస్తుంది, మన ఫ్యామిలీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారండి. గార్డెన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.